హాయ్ అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వచ్చేది శ్రావణ మాసం కదండి. నేను ఇలా కాయిన్స్తో లోటస్ని తయారు చేశానండి. కాసులో మన లక్ష్మీదేవి అంటేనే కాసుల్లో కాసులు కదండి. అందుకోసము ఈ బాల్తో నాకు కాసులు పద్మం లాగా లోటస్ లాగా చేయాలని అనిపించింది. అందుకోసం నేను ఇలా చేశాను. వీడియో మీకు చూపిస్తున్నాను. ముందుగా కాయిన్స్ని శుభ్రంగా కడిగి తూ కడిగి తుడిచేసేయండి. నీటిని నీటిని మొత్తం తుడిచేసి పెట్టేసేయండి. మీరు అన్నీ శుభ్రంగా తుడిచేసుకోండి. వీటిని మీరు సేమ్ సైజ్ ఉన్నవి తీసుకోండి. నేను ఇలాంటి బౌల్ తీసుకున్నాను. కాయిన్స్ అన్నీ ఒకే రకమైన వన్ రూపీ అయినా ఈ మధ్య వచ్చే one rupee two rupees coins కూడా ఒకే సైజులో ఉంటున్నాయండి. సేమ్ సైజులో తీసుకోండి. మీరు ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయినా తీసుకోవచ్చు. నేను one rupee two rupees coins తీసుకున్నానండి. దీన్ని డబల్ టేప్ ఉంటుంది కదండి, డబల్ టేప్తోనైనా కానీ ఈ గన్ గ్లూ స్టిక్స్ టెన్ రూపీస్కి వన్ పీస్ అలా దొరుకుతుంది స్టేషనరీ షాప్లో. గన్ గ్లూతోనైనా మీరు చేయొచ్చు. నేను మూడు విధాలుగా చూపిస్తాను ఎలా చేయాలో. కొంచెం చిన్న చిన్న పార్ట్స్ కట్ చేసేసి ఈ కాయిన్స్ని అతికించడమేనండి. ఇలా కొంచెం పై వరకు అతికించండి. అలా ఎక్కువ పెద్ద తీసుకుంటే సైడ్స్కి టేప్ కనిపిస్తుంది కదండి, అందుకోసమే వీలైనంత చిన్నగానే తీసుకొని జాయిన్ అతికిచ్చేసేయడమే. చూడండి, గట్టిగా అతుకుపోతుందండి. ఫస్ట్ లేయర్ అలా, ఫస్ట్ రౌండ్ అలా, సెకండ్ రౌండ్ ఇలా చూడండి పెటల్స్ లాగా వస్తుంది సెకండ్ లేయర్. అలాగే ఇప్పుడు స్టిక్తో చూపిస్తాను. అలా కొంచెం మన దీపంతోనైనా కాల్చేసి అలా కొంచెం కాలిస్తే కరిగిపోతుందండి. కాయిన్స్ని అతికించడమే. సెకండ్ లేయర్ సెకండ్ లేయర్ చేసేటప్పుడు ఫస్ట్ లేయర్ ఫస్ట్ రౌండ్ ఉంది కదండి, ఫస్ట్ రౌండ్లో రెండింటి మధ్యలో ఒక కాయిన్ పెట్టాలి. రెండింటి మధ్య మధ్యలో అలా కాయిన్ పెడితే మనకి ఫ్లవర్ లాగా షేప్ కనిపిస్తుంది. సెకండ్ రౌండ్ అలా, థర్డ్ రౌండ్ కింద కింద ఫోర్త్ రౌండ్. నాకు ఫోర్త్ రౌండ్స్ వచ్చాయండి. నేను గన్ గ్లూతో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. తొందరగా అతుకపోతుందండి. మీరు గన్ గ్లూ స్టిక్స్ కూడా టెన్ రూపీస్కి వన్ పీస్ మిల్ దొరుకుతుంది. అలా అయినా చేసుకోవచ్చు ఈ గన్ గ్లూ లేకపోయినా. ఈ గన్ గ్లూలో నేను మీషోలో తీసుకున్నానండి. చూడండి, తొందర తొందరగా అంటించేసేయాలండి, లేకపోతే అది కూడా కరిగిపోతుంది. తొందర తొందరగా అంటించేసేయండి. అలా చూడండి, కొంచెం ప్రెస్ చేసేస్తే మీరు గట్టిగా అతుక్కుపోతుంది. అవసరం లేదు అంటే కొన్ని రోజులు చేశాక మీరు తొందరగా ఊడి కూడా వచ్చేస్తుంది. అలా ఏం మరకలు కూడా పడవండి నెక్స్ట్ డే అయినా కానీ. చూడండి, అలా ఫస్ట్ రౌండ్ చాలా బాగుంటుందండి ఇలా ఐడియా. అమ్మవారిని ఇలా కాసులతో కాయిన్స్తో ఇలా డెకరేషన్ చేసి అమ్మవారిని పూజిస్తే మాత్రం ఇంటికి కలగా ఉంటుంది. కాసుల వర్షం మనకి కురిపించాలని మనం లక్ష్మీదేవిని పూజిస్తాం కదండి, అందుకోసం చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయిపోయింది నాది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి ఐడియాస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. చూ చూడండి, సెకండ్ లేయర్ ఫస్ట్ రౌండ్లో చేసిన కాయిన్స్కి మిడిల్లో మనం పెట్టాలండి, అతికిచ్చేసేయాలి. చూడండి, అలా అలా అతికిస్తే మనకి ఫ్లవర్ షేప్ వస్తుంది. మనం సేమ్ సేమ్ అతికించుకుంటూ పోతే మనకు ఫ్లవర్ షేప్ రాదండి. ఇలా రెండింటి మధ్య మధ్యలో మధ్య మధ్యలో పెడుతూ అతికించాలి. చూడండి, మీరు కూడా ఈ శ్రావణ మాసంలో శ్రా శుక్రవారాలు శ్రావణ శుక్రవారాలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి ఐడియా అండి ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అమ్మవారికి. చూడండి, సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది నాది. Next next third round third round కూడా అలాగే మధ్య మధ్యలో పెట్ గన్గ్లో అతికిచ్చేసి కాయిన్స్ని అతికిచ్చేయడమే. చూడండి, ఇలా ఎంత బాగా అతుక్కుంటుందండి చూడండి.
సేమ్ థర్డ్ రౌండ్ కూడా అలాగే అతికిచ్చేసేయండి. నాకు ఫోర్ రౌండ్స్ వచ్చాయండి. మీరు ఇలాంటి గిన్ బౌల్స్ లేవు అని అంటే మీరు మీ దగ్గర ఉన్న ఇత్తడి అయినా ఇత్తడి చెంబు లాంటిదైనా కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అండి. స్టీల్ అయినా కాదు, నా దగ్గర ఇది అవైలబుల్ ఉంది కాబట్టి నేను దీంతో చేశానండి. చూడండి, నా త్రీ రౌండ్స్ కంప్లీట్ అయిపోయాయి. ఫోర్త్ రౌండ్ కూడా అలాగే సేమ్ ప్రాసెస్తో రెండింటి మధ్యలో అతికిచ్చేసేయండి. మీ దగ్గర ఇత్తడిదైనా కానీ రాగిదైనా కానీ ఏ ఎలాంటిది ఏది ఉన్నా కానీ మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫ్లవర్ లాగా సేమ్ ఫ్లవర్ లాగే వస్తుందండి కాయిన్స్తో. చాలా బాగుందండి పూజ. మనం పూజ పూజ మందిరాల్లో ఇలా లక్ష్మీదేవిని పూజిస్తే చాలా చాలా కలగా ఉంటుందండి. చూడండి, అడుగున పెట్టకున్నా పర్ పర్వాలేదండి. కింద మనము కూర్చో ఇట్లా ఇలా పెట్టాలి కదండి, కింద పెట్టకున్నా సరిపోతుంది. ఎక్కడి వరకు పెట్టాలో అక్కడి వరకు మీరు పెట్టేసి అడుగు భాగాన్ని వదిలేయండి. ఇందులో ఇప్పుడు మధ్యలో ఖాళీ ఉంది కదండి, మధ్య ఖాళీలో అమ్మవారిని బియ్యం పోసి ఆ బియ్యంలో మనం అమ్మవారిని కూర్చోబెడదామండి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని పసుపు కుంకుమ వేసి అందులో ఈ కాయిన్స్తో డెకరేషన్ చేసిన బౌల్ని పెట్టి చూడండి, ఇలా బియ్యం కొన్ని నింపేసి మనం పై వరకు కొంచెం పసుపు పసుపు కుంకుమలు వేసి మనం అమ్మవారిని కూర్చోబెడదామండి. చూడండి, మీ దగ్గర ఏనుగులు ఉన్నా కానీ అలా ఏనుగులు కూడా పెట్టొచ్చు. చూడండి, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.